వర్షానికి మాన్లు రోడ్డుకి అడ్డం పడితే కర్ణాటక బాయ్స్ మొత్తం చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నారు. టెంపో ట్రావెల్లో మొత్తం అందరు దిగి రోడ్డు మీద దాని గురించి మొత్తం మర్చిపోయారు. అవతలకి ఎలా వెళ్ళాలని ఆలోచన చేస్తలేరు, ఎంజాయ్ మాత్రం చేస్తున్నారు అంతే వర్షానికి. మళ్ళీ ఇంక ఇప్పుడు అక్కడికి ఎలా వెళ్ళాలో మళ్ళీ ఇప్పుడు అది తీస్తే అంటే ట్రై చేస్తున్నారు, రావట్లేదు. అది చాలా పెద్ద మాను, రావట్లేదు అది. చూడండి, ఈ కర్ణాటకలో వర్షాలు మమ్మల్ని అదే పని ఆటంకపరుస్తున్నాయంటే మళ్ళీ ఇప్పుడు మేము యానా కేవ్స్ వెళ్ళొస్తున్నామా. చూడండి మధ్యలో ఎలా జరిగిందో, ఇలా రోడ్డు కడంగా చెట్టు పడిపోయింది. మళ్ళీ మేము దీన్ని తీయడానికి కాదు, ఇందాక ఇలా పోయేటప్పుడు అయితే బాగానే క్లియర్గా ఉంది, వచ్చేటసరికల్లా మళ్ళీ పడింది. ఇప్పుడు దీన్ని ఎలా క్లియర్ చేయాలో ఎవరైనా వస్తే వాళ్ళతో హెల్ప్ చేసి తీసుకోవాలా లేకుంటే ఎట్లా, మా బండి పరిస్థితి అర్థం కావట్లేదు. ఇంత రిస్క్ తీసుకుని మరి మీకోసం వీడియోలు చేస్తున్నాం చూడండి. మరి మీ సపోర్ట్ ఉంటేనే మాకు మళ్ళీ ఇలాంటి ఎన్నెన్నో వీడియోలు చేయడానికి మాకు అవకాశం ఉంటుంది. Please support me. Travel bus వాళ్ళు వచ్చారు ఇక్కడ ప్రజెంట్ అయితే మన వెనకాల ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు అది మొద్దు చేయడానికి ట్రై చేస్తున్నారు, మరి ఎంతవరకు ట్రై చేస్తారో చూడాలి. ట్రై చేయాలి ఇప్పుడు అంతా.
ఏ వాటి.
ట్రై ఒకసారి ట్రై చేయండి అందరు.
యూట్యూబ్ ఛానల్ కూడా నేను
దొడ్డు కడితే దెబ్బకం రండి.
నేను యూట్యూబ్ ఛానల్ కూడా.
ఆ కడిగి లాగాల.
మధు, మధు.
ಗಾಡಿ ಹೋಗಲ್ಲ.
ಯಾರ ಇವ್ರು ಫಾರೆಸ್ಟ್ ಆಫೀಸ್ ಯಾರು ಕಳಿಸುವ?
ಇಲ್ಲಿ ನೆಟ್ವರ್ಕ್ ಇಲ್ಲ, ಕೆಳಗಡೆ ನೆಟ್ವರ್ಕ್ ಇಲ್ಲ.
ಅಲ್ಲಿನ ಬರೋಲ್ದಣ, ಅಲ್ಲಿ ಹೋಗಿ.
ಕೊಟ್ಬಿಟ್ಟು.
ಹೆಲ್ಮೆಟ್ ಇದ್ರೆ.